Telangana bjpలో నాయకత్వ మార్పు అంశం మరోసారి చర్చనీయాంశమైంది. పార్టీ సీనియర్ నేత గోషామహల్ MLA raja singh చేసిన తాజా వ్యాఖ్యలు దీనికి కారణమయ్యాయి. రాష్ట్ర పార్టీ అధ్యక్షుడి నియామకాన్ని వేగవంతం చేయాలని ఆయన bjp అధిష్టానాన్ని కీలక విజ్ఞప్తి చేశారు. ఇవాళ మీడియాతో మాట్లాడిన రాజాసింగ్ పార్టీలో ప్రస్తుతం జరుగుతున్న సమావేశాల తీరుపై తన అసంతృప్తిని బహిరంగంగా వెల్లబుచ్చారు. ఈ సమావేశాలను ఆయన టైంపాస్ మీటింగ్స్గా అభివర్ణించారు. ఇలాంటి సమావేశాలతో తాను అలసిపోయానని, ఆదివారం కూడా మరో టైంపాస్ సమావేశం ఏర్పాటు చేశారని విమర్శించారు. రాష్ట్ర పార్టీకి పూర్తిస్థాయి అధ్యక్షుడిని వీలైనంత త్వరగా నియమించాలని ఆయన పార్టీ అధిష్టానాన్ని కోరారు. అయితే telangana bjp అధ్యక్షుడి నియామక ప్రక్రియను మరికొంత సమయం పట్టే సూచనలు కనిపిస్తున్నాయి. పార్టీ జాతీయ అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియ పూర్తయిన తర్వాతే రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికపై స్పష్టత వచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ముందుగా జాతీయ అధ్యక్షుడి ఎన్నికను పూర్తి చేసి ఆ తర్వాత పార్టీ, ప్రభుత్వ వ్యవహారాలపై దృష్టి సారించాలని అధినాయకత్వం భావిస్తున్నట్లు సమాచారం.